హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను క్యాబేజీ శనగపప్పుతోటి మంచి కర్రీ చేస్తానండి. చపాతీలకైనా రైస్లకైనా బాగుంటుంది. చూడండి, నేను ఒక చిన్న గ్లాసుడు శనగపప్పు తీసుకొని కొద్దిసేపు నానబెట్టాను. రెండు మూడు పొంగులు వచ్చేదాకా ఉడికిచ్చా దీన్ని. తర్వాత క్యాబేజీని కూడా చిన్నగా కట్ చేసుకొని ఇది కూడా రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత తీసి వడగట్టుకున్నాను అనమాట. నీళ్ళని పారబోసాను, ఇవి పక్కన పెట్టుకున్నాను. నేను స్టవ్ వెలిగించి కడాయి పెట్టానండి, దీంట్లోనే కూర చేస్తాను. ఇప్పుడు మనము దీనికి ఒక టేబుల్ స్పూను, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. చూసారా, రెండు టేబుల్ స్పూన్ల కంటే కొంచెం ఎక్కువే ఉన్నదండి ఆయిల్. ఇది వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ఇందులో ఏమేమి వేసుకోవాలో నేను చూపిస్తా. హాఫ్ టీ స్పూను జీలకర్ర, పావు టీ స్పూను ఆవాలండి, అవి వేసుకోండి. అవి వేగుతున్నప్పుడే ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు వక్క ముక్క దంచుకున్నాను పొట్టుతోటే, అది కూడా వేసుకోండి. తాలింపులో వేస్తే చాలా బాగుంటుంది, రుచి వస్తుంది, ప్లస్ మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. తర్వాత కరివేపాకండి, కరివేపాకు కూడా వేసుకోండి. ఇవన్నీ కొంచెం వేగాలి. అవి వేగినాయండి. ఇప్పుడు నాలుగైదు పచ్చిమిరపకాయలు ఇలా పొడుగు పొడుగు కట్ చేసుకున్నాను, సగం చేసుకొని, ఇవి కూడా వేగాలి. ఇప్పుడు చూడండి, అవి సగం వేగినాయి పచ్చిమిరపకాయలు. ఇప్పుడు దీంట్లోకి ఒకటి పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్నాను సన్నగా, అది వేసుకోవాలి. ఒకసారి కలుపుకోండి. దీంట్లో పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసి కలుపుకోండి. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకోవాలండి. ఒక మూడు టమాటాలు నేను తీసుకున్నాను, మీడియం సైజు, అవి కూడా సన్నగా తరిగాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇవి మెత్తగా అవ్వడానికి ఇందులోనే మనం ఇప్పుడు శనగపప్పు కూడా వేసుకుందాము. ఇది హాఫ్ కంటే ఎక్కువనే ఉడికిందండి శనగపప్పు. దీంట్లో కూడా ఇప్పుడు మళ్ళీ మంచిగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు ఇవి ఉడకడానికి మనం తొందరగా వెళ్ళిపోవాలి కదా, ఈ టమాటాలన్నీ స్మాష్ అవ్వాలి. కొంచెం సాల్ట్ వేసుకోండి, మళ్ళీ తర్వాత కూడా పడుతుంది సాల్ట్. ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని వీటిని ఒకసారి మూత పెడదామండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వీటిని వేగనిద్దాం, కొంచెం ఉడకాలన్నమాట అవి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. అది ఉడికేలోపు మనము ఇది నేను ఇంత కొబ్బరి తీసుకున్నానండి, పచ్చి కొబ్బరి కనపడుతుందండి. ఓకే, ఈ పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను, ఇంత ముక్క తీసుకున్నాను. తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని ముద్దలాగా చేసుకొని వస్తాను. కొన్ని నీళ్ళు పోసైనా పర్లే కానీ చాలా మెత్తగా ఉండాలి. చూద్దామండి.
టమాటాలు మెత్తగా అయిపోయినాయండి, స్మాష్ అయిపోతున్నాయి. మంచిగా వేగిందనమాట నూనెలో. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, తర్వాత కారం అండి. కారం కూరకు సరిపోను వేస్తున్నా నేను, ఒక టీ స్పూన్ వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసాను కదా. ఇవన్నీ ఒకసారి కలుపుకోండి. నేను కొబ్బరి రుబ్బేప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసుకున్నానండి. ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టాను. పావు టీ స్పూన్ జీలకర్ర పొడి అండి, పావు టీ స్పూను గరం మసాలా. ఇవన్నీ వేసి కలుపుకోండి ఒకసారి. ఇప్పుడు మనం రుబ్బుకున్న పేస్ట్ కూడా వేసుకోవాలండి. కొబ్బరి పేస్ట్ కొబ్బరి పేస్ట్ వేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది, చాలా బాగుంటుంది. చపాతీలకు, రోటీలకి, జొన్న రొట్టెలకి సూపర్ కాంబినేషన్ అనమాట. ఇప్పుడు ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు కొబ్బరి వేసాం కదా, ఒక్క రెండు నిమిషాలు మూత పెడదామండి. దాని పచ్చి వాసన అంత పోతుంది. తర్వాత మళ్ళీ క్యాబేజ్ అవన్నీ వేసుకుందాము. ఒకసారి చూద్దామండి. ఇది వేగిందండి, పచ్చి కొబ్బరి వాసన అంతా కూడా పోయింది, పచ్చి వాసన. పచ్చి కొబ్బరి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకవేళ లేకుంటే ఎండు కొబ్బరైనా వేసుకోండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు మనము క్యాబేజీ వేసుకుందాము. క్యాబేజీ ఒక రెండు పొంగులు తీసుకొని వచ్చాను కదా, రెండు పొంగులు పొంగేంత వరకు ఉడికిచ్చి తర్వాత వడబోసి తీసుకొచ్చాను. ఇప్పుడు దీన్ని దీంట్లో వేసుకుందాం. ఒకసారి మంచి కలుపుకోండి, ఇదంతా కలిసేట్టుగా. అక్కడ రెండు నిమిషాలు మూత పెట్టానండి కలిపేసి. ఇప్పుడు చూద్దాము, మొత్తం కలిసిందండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఇంకా ఫైనల్ ఇది. ఇప్పుడు ఇది ఉడకాలి కదండి, దానికోసం కొన్ని నీళ్ళు వేసుకోవాలి. మిక్సీ జార్లో కొంచెం మసాలా ఉంటుంది కదా, ఆ నీళ్ళు వేస్తున్నాను. కొబ్బరి పాల మాదిరిగా ఉన్నాయి అవి చిక్కగా. ఒకసారి కలిపేసుకోండి. ఈ నీళ్ళతోటి సరిపోతుంది, ఉడుకుతుంది అనుకుంటే పర్వాలేదు, లేకపోతే ఇంకో కొన్ని నీళ్ళు వేసుకుందామండి. అది శనగపప్పు కూడా ఉడకాలి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు ఉప్పు కారాలు చూసుకోండి. కొంచెం ఇది ముద్దలాగా ఉంటుందండి, బాగుందండి, ఏమీ అవసరం లేదు, అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి మనం ఉడికిద్దాం అంతే. తర్వాత చూద్దామండి. కర్రీ చూద్దామండి, అయిపో వచ్చినట్టుంది కర్రీ.
అయిపోయిందండి, దగ్గరకు వచ్చి చూసారా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్టవ్ బంద్ చేసుకుంటే ఈ కొంచెం తడి తడిగా ఉంది కదా, అది కూడా మనకి చల్లగా అయితే షింక్ అయిపోతుంది. మరి డ్రై లాగా అయితే బాగుండదు, కలుపుకోవడానికి బాగుండదండి. నేను ఇప్పుడు బంద్ చేస్తున్నాను స్టవ్. ఇది చాలా బాగుంటుందండి కర్రీ అయితే, రైస్లోకి మంచిగా ఉంటుంది, చపాతీలకి, జొన్న రొట్టెలకి, దేంట్లోకైనా బాగుంటుందండి. శనగపప్పు వేసాం కదా, అది ఒక మంచి మసాలా ఫ్లేవర్ ఉంటుంది, మనం మటన్ ఫ్లేవర్ అనిపిస్తుంది, అట్లా ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. ఓకే అండి, మరి ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? ఒక్కసారి ఇలా చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.